హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. గుమగుమగలాడే గుత్తి వంకాయ కర్రీ అయితే చేశానండి. గుత్తి వంకాయ కర్రీ ముద్ద కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈరోజు మా ఇంట్లో ముద్ద గుత్తి వంకాయ కర్రీ అండి. ఇంకా దాంతోపాటు bagara rice, white rice, ముద్ద, పరోటా, చపాతీ ఇలా ఎందులోకైనా బెస్ట్ కాంబినేషను గుత్తి వంకాయ కర్రీ. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇప్పుడు గుత్తి వంకాయ కోసం, అదేనండి మా భాషలో అయితే నూనె వంకాయ కర్రీ అంటాము, నూనె వంకాయ చారు అంటాము. మీ అందరికీ అర్థమయ్యేదానికోసం గుత్తి వంకాయ మంచిగా ఇలాంటి వంకాయలు అయితే తీసుకున్నానండి. వీటిని ముసుగు వంకాయలు అంటాం మా భాషలో, మీరేమంటారో తెలియదు కానీ ఇవైతే చాలా బాగుంటాయి గుత్తి వంకాయ కర్రీకి తీసుకున్నాను. ఇందులో పుచ్చులు లేకుండా అయితే చూసుకోవాలి. పుచ్చులు లేకుండా ఇలా అయితే కట్ చేసి ఉప్పు నీళ్ళు అయితే వేసుకుందామండి. లోపల ఏదైనా చిన్న చిన్న పురుగులు ఉంటాయా లేదా అనేసి అయితే ఇలా చూసుకోవాలి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట, లేదా కర్రీ మొత్తం పాడైపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే చాలా బాగుంది ఈ వంకాయ అయితే. చూడండి, ఇలా చూసుకోవాలి. ప్రతి లేయరు ఇలా నేను 4 లేయర్స్గా అయితే కట్ చేసుకున్నాను. దీన్నైతే ఇలా నీళ్ళల్లోకైతే వేసుకోవాలండి. ఇవి ఉప్పు నీళ్ళు, కలర్ షేడ్ కాకుండా ఉంటాయి. ప్రతి ఒక్క వంకాయని ఇలాగే అయితే కట్ చేసుకోవాలి. ఈ వంకాయ అయితేనే బాగుంటుంది. ఇంకేదైనా మనకున్న దాంట్లో చేసుకుంటామనుకోండి, ఈ వంకాయ అయితే ఇంకొంచెం డిఫరెంట్గా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. గుత్తి వంకాయకి ఎప్పుడైనా సరే ఇలాంటి వంకాయలే తీసుకుంటాం మేము నూనె వంకాయ చారుకి. చూడండి, ఇందులో ఉన్న వంకాయలు మొత్తం అయితే మనకు కావాల్సినన్ని అయితే ఇలా కోసి అయితే కట్ చేసి పెట్టుకుందాం, నీళ్ళల్లోకి వేసి పెట్టుకుందాం. ఇప్పుడు వంకాయలు మొత్తం అయితే ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో అయితే వేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం వీటి కోసం. ఇప్పుడు మసాలా కోసం అయితే ఫస్ట్ మిక్సీ జార్ అయితే తీసుకుందామండి. అందులోకి చిటికెడు మెంతాలు, గసగసాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్, చెక్క లవంగాలు ఒక 4-5 లవంగాలు, ఒక ఇంచు చెక్క, దాంతోపాటు ఒక ఇంచు అల్లం సన్నగా, అంటే పొట్టు తీసేసిన అల్లం అన్నమాట. పొట్టు తీసేసి సన్నగా కట్ చేసుకున్న అల్లం, దాంతోపాటు పొట్టు ఒలుచుకున్న తెల్లగడ్డపాయలు ఒక 10 అంటే చిన్న చిన్నగా ఉన్నాయండి, అందుకోసమే తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు దాంతోపాటు ధనియాల పొడి ఒక చిన్న కప్ అండి, అంటే ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే ఉంటుంది. ఇంకా పసుపు పావు టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్ అన్నమాట. కలర్ లేదు కానీ కారం అయితే బ్రహ్మాండంగా ఉందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేసుకుంటూ ఉంటారు. నేను కూడా గుత్తి వంకాయ కర్రీని చాలా రకాలుగా అయితే చేస్తాను. ఈరోజైతే ఇలా చేస్తున్నాను. మసాలాల కోసం శనగ్గింజలు, మంచి నువ్వులు, ఇప్పుడు నేను వేసిన మసాలాల దినుసులు అన్నీ కూడా వేడి చేసుకొని మిక్సీ పట్టుకుంటాము. అలా కాకుండా ఇలా కూడా చేయొచ్చు. దీన్నంతా అయితే మిక్సీ పట్టేద్దాము. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇప్పుడు మసాలా అయితే పట్టించేసాం కదండి. ఈ మసాలానంతా వంకాయలు ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా ఈ లేయర్లకైతే పట్టించి పెట్టుకుందాము. ఇలా పట్టించేయాలన్నమాట. ఇప్పుడు మొత్తం వంకాయలకిను ఇలా అయితే మసాలాలు అయితే పట్టించి పెట్టేసుకున్నామండి. ఇంకా తిరగబాత అయితే పెట్టి గుత్తి వంకాయ కర్రీ అయితే వండేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టానండి. కుక్కర్లో తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. కొంచెం ఎక్కువ అయితే వేసుకుందాం, మా మామూలు కర్రీల కంటే ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకుందాం. ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇప్పుడు సాసులు అయితే వేసుకుందామండి. మా భాషలో అయితే సాసులు, మీకు అందరికీ అర్థమయ్యేలాగా ఆవాలు. ఆవాలైతే చిటపటలాడాయి. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్ అన్నమాట. ఆనియన్ ముక్కలు అంటే ఎర్రగడ్డల ముక్కలు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఎర్రగడ్డల ముక్కలు అయితే కాస్త మెత్తబడ్డాయి అన్నమాట. ఒక 3-4 మినిట్స్ వేయించుకుంటే మెత్తబడిపోతాయి. అందులోకే టమోటా ముక్కలు అయితే వేసుకుందాము. ఇవి కూడా అంతేనండి, చిన్న సైజు టమోటా ముక్కలు అయితే 2 అయితే కట్ చేసుకున్నాను. ఇవి కాసేపు అయితే మగ్గించుకుందాం. ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేసుకుందామండి. అప్పుడే మనం కారం లేక కూడా వేసుకోలేదు కాబట్టి ఉప్పు అయితే వేసేసుకొని మనం ఇందాక మసాలా పట్టించి పెట్టుకున్న వంకాయలను అయితే ఇలా పెట్టేసుకుందాం ఒక్కొక్కటిగా.
మొత్తం వంకాయలు అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ఒకసారి అలాగ పెట్టయితే మూత అంటే విజిల్ పెట్టుకోకుండా మూత అయితే పెట్టి మగ్గించుకుందాం కాసేపు. ఇప్పుడు మూత అయితే తీసుకుందాము. మూత తీసి ఇంకొక వైపు అయితే వంకాయ తిప్పుకుందామండి. ఎందుకంటే వంకాయ ఆయిల్లో బాగా ఫ్రై అయితే కర్రీ బాగుంటుంది కాబట్టి ఇంకో వైపు అయితే తిప్పుకుందాం అన్ని వంకాయలు. నేను ఇది తప్పిపోయిందన్నమాట. ఇంకో వైపు తిప్పుకొని కాస్త అయితే కారం మిగిలింది అప్పుడే, అది కూడా అందులోకి వేసేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు అయితే మగ్గించుకుందాం. ఇప్పుడు ఇంకా 5 మినిట్స్ అయితే అయిపోయిందన్నమాట. మనం కలుపుకునే టైం అయితే ఆసన్నమైంది. వంకాయల్ని కదుపుకునే టైం ఆసన్నమైంది. బాగా కలుపుకుందాం. చూసారు కదండి వంకాయ ఎంత చక్కగా మగ్గిందో చూడండి. ఇప్పుడు మన కర్రీకి కావాల్సిన నీళ్ళు అయితే పోసుకుందాం. కుక్కర్లో పెడతాం కాబట్టి ఎక్కువ నీళ్ళు అయితే పోసుకోకూడదు. ఆ విషయం మీకు అందరికీ తెలిసిందే అనుకోండి, చెప్తున్నానంతే. మన కర్రీకి సరిపడా నీళ్ళు అయితే పోసేసుకున్నాను. ఇప్పుడు మూత అయితే పెట్టి ఉడికించుకుందామండి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఇలాగే వదిలేస్తాము. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కూడా ప్రెజర్ అంతా పోయిన తర్వాత అయితే మూత తీసుకుందామండి. 3 విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఆల్మోస్ట్ ప్రెజర్ అంతా కూడా పోయింది. ఇప్పుడు మూత అయితే తీసి చూసుకుందాము. చూడండి వంకాయ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా చింతపండు రసం ఒక చిటికెడైతే వేసుకుందాం. ఎక్కువైతే వద్దండి, టమోటా వేసుకున్నాం, పులుపు అయితే అయిపోతుంది కాబట్టి ఒక్కసారి వేసి కలిపి దించేసుకుంటే, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కొత్తిమీర లేదు కాబట్టి మన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. బగారా రైస్, ముద్ద రైస్, చపాతీ, రోటీ ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఉంటానండి, బాయ్.